చెప్పనమ్మా ఏంటి ఇక్కడ జరుగుతుంది మీకు న్యాయంగా అనిపిస్తుందా అది అన్యాయం ఒక అమాయకుడిని తీసుకుపోయి అతని పైన లేని కొన్ని కేసులు పెట్టి అతను చిన్న మాటను వెళ్ళొద్దన్న దాళ నుండి వచ్చిందని ఒక్క కూపండ్ పెట్టుకొని అతని వాళ్ళ జైలు చేయడము అతని పేరు అసలు సమంజసమైంది ప్రతి ఒక్క క్షమాభిక్ష పెడుతుంది ఆ ఏ నేరం చేయని అబ్బాయి మీద అంత పెద్ద కేసు పెట్టి ఆ పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపడం అనేది సరి అయిన పద్ధతి కాదు అది దాన్ని నేను ఖండిస్తున్న నేను ఒక సామాన్యురాలిగా నేను ఖచ్చితంగా ఎందుకంటే ఇవాళ ఇప్పుడు యూత్ ఎంతో చదువుకుంటారు అన్ని రంగాల్లో మేము పైకు ఉండాలని ఆశపడుతున్నారు పిల్లలు వాళ్ళ వాళ్ళ అన్నీ కూడా వాళ్ళ కోరికలు అన్నీ పక్కకు పెట్టి కష్టపడి చదువుతున్నారు బీటెక్లు ఎంటెక్లు ఎందుకు వాళ్ళంటూ ఒక ఉన్న స్థాయిలో నిలబడ నా అబ్బాయి కూడా పల్లెటూరు అయినట్టు టెన్త్ వరకు కూడా తనదంటూ తన ఒకటి సాధించుకోవాలనే ఉద్దేశంతోనే తను అక్కడికి వచ్చిండు వచ్చిన అబ్బాయిని అతనికి లోపల అతను త్రీ మంత్స్ నుండి లోపల ఉండి బయట ఏం జరుగుతుందో తెలియని ఒక అబ్బాయిని అనవసరంగా కేసు ఆయన లోపల వేసిండ్రండి ఇది అసలు మొత్తం అది అసలు కరెక్ట్ కానే కాదు దాన్ని అయితే పల్ల ప్రశాంత్ గారు చేయాలి అంతే విడుదల చేయాలి ఇంకా జనాలకి కోపం వచ్చే వరకు మాత్రం తేవద్దు అస్సలు లేవద్దు వాళ్ళు అభిమానులు అక్కడికి వచ్చి వాళ్ళకి వీళ్ళకి మధ్య ఘర్షణలు జరిగినాయి అవన్నీ వీడియోలకు ఉన్నాయి కదా చూడండి చెక్ చేయండి ఎవరో వాళ్ళని పట్టుకోండి అనవసరంగా ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఒక సెలబ్రిటీ గెలిచిన తర్వాత ఎవరైనా ఊరేగిస్తూ తీసుకున్న తీసుకెళ్తారు అందులో తప్పేం లేదు ఒకటి ఏంటంటే వాళ్ళకు వాళ్ళు ఊరు కాబట్టి వాళ్ళకి ఇట్లా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాలనే నాలెడ్జ్ వాళ్ళకి ఉండి ఉండదు ఉండి ఉంటే వాళ్ళు కూడా తీసుకునే వాళ్ళు కదా అది మీరు గ్రహించుకోండి మీరు దృష్టికి తెచ్చుకోండి దయచేసి అతన్ని వద్దులు పెట్టండి అతని కుటుంబాన్ని కాపాడండి పెద్ద ఏజ్ ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత ఏడుస్తున్నారు పిచ్చి అయిపోయారు వాళ్ళ ఫ్యామిలీ ఎంత దయచేసి వాళ్ళకి ఏదైనా జరిగితే కూడా ఇవాళ పోలీసులు మీరే బాధ్యలు అవుతారు మీరు ప్రజలను కాపాడుసిన వాళ్ళు రక్షించవలసిన వాళ్ళు ఇది నా వినపం మేము మిమ్మల్ని ఎంతో అభిమానుసం పెరలేదు మేము మేము ప్రొటెక్షన్ మేము సేఫ్ సేపుకుంటామంటే మీ వల్లనే అది నేను ఒప్పుకుంటాను అతడు తెలియక మీ మాట మీరే అటు వెళ్ళిండు అది పొరపాటు మేము కూడా ఒప్పుకుంటాం కానీ దానికి ఇంత పెద్ద శిక్ష వేసి అతని జీవితాన్ని అతని క్యారెక్టర్ని మీద దెబ్బ కొట్టద్దు ఇది నా వినపం మీ అందరికీ కూడా దయచేసి ఆ అబ్బాయిని అమాయకుడు వదిలేయండి అమాయకుల మీద చూపియ్యకండి మిగతా వాళ్ళు భయపడిపోతారు ఇలాంటి వాడు రావాలంటే దీని వెనకాల కూడా ఎవరి హస్తాలు ఉన్నాయని మాకు అనుమానం వస్తుంది పెద్దవాళ్ళ హస్త సలు ఏంది ఇంట్లో జరగదు అక్కడ ఉన్నప్పుడు అమర్ది వాళ్ళు టీవీ వాళ్ళు అందరు ఎవరైతే ఉన్నారో సీరియల్ బ్యాచ్ వాళ్ళు వాంటెడ్లీ కూడా చేసిండ్రేమో అని ఇప్పుడు మేము అనుమానం పడాల్సి వస్తుంది ఎందుకంటే అతని లోపల ఉన్నప్పుడు కూడా తొక్కాలనే చూసిండ్రు పాపం శివాజీ చల్లగా బ్రతకని శివాజీ ఎంతగానో ఆ పిల్లాన్ని బలపరుస్తూ కోఆపరేట్ చేస్తూ ఎంతగానో నిలబెట్టిండు లేకుంటే ఈరోజు రెండు వారాలకి అతన్ని తర్మేశ్వరులు తన్ని వాళ్ళు అతను చాలా కృంగిపోకుండా ఎంతో ధైర్యం చెప్పిండు శివాజీ సార్కి కూడా నా వద్ద నా తరఫున కానీ ఆ అబ్బాయిని మాత్రం చాలా క్రూరంగా హింసించేరు అది చూడలేక అతని ఫ్యాన్స్ దౌర్జన్కే దిగిండొచ్చు కానీ అది వీలే కావచ్చు లేదా అమర్దీప్ వాళ్ళ ఫ్యాన్స్ కూడా అయ్యుండొచ్చు కదా శోభ ఫ్యాన్స్ అయ్యి కదా సందీప్ ఫ్యాన్స్ అయ్యుండొచ్చు వాళ్ళు బయట ఫస్ట్ వచ్చి వాళ్ళే చేసిండొచ్చు కదా మనం కాదని అనుకోలేం కదా మళ్ళీ వాళ్ళ పైన ఎందుకు కేసు పెట్టట్లేదు వాళ్ళ ఫ్యాన్స్ కూడా గొడవ చేసిండ్రు అక్కడ రచ్చ చేసిండ్రు కదా మీరు చూడండి గమనించండి అవన్నీ వాళ్ళు పోయిన ఎందుకు విడట్లేరు ఎందుకంటే వీడు పేదవాడు ఇంకా ఎవడు ఏం వీడు ఖర్చు పెట్టుకోలేడానా పెట్టుకోలేడు సార్ పేదవాళ్ళం మేము కొట్లాడతాం అంతనే కానీ కొట్లాడమంటే మేమేం కొట్టాము మర్డర్లు ఏ చేయము మాట్లాడతాం అంతే దయచేసి అర్థం చేసుకొని ఆ అబ్బాయిని విడు విడుదల చేయండి కేసులు కొట్టి వేయండి ఎత్తి వేయాలి అతను వేయినా పెట్టిన కేసులన్నీ జనాలను మీరు ఇప్పుడు రెచ్చగొడుతున్నారు అనవసరంగా అంతవరకు తెచ్చుకోకండి ప్లీజ్ ప్లీజ్ ఇది నా రిక్వెస్ట్ యూత్ ఇంకా ఎవరు ఊకోరు అందరికీ అర్థమవుతుంది వాళ్ళని దయచేసి ఇంకా రిచ్ వాళ్ళు ఇంకా ఇప్పటివరకు సైలెన్స్గానే ఉన్నారు మీరు పట్టుకొని పోయినా సరే ఎందుకంటే అతని క్షేమం కోసం వాళ్ళు ఎందుకంటే మొన్న వాళ్ళ అభిమానం ఇంతవరకు తెచ్చిందని వాళ్ళు బాధపడుతున్నారు దయచేసి అర్థం చేసుకోండి సార్ ఇది నా రిక్వెస్ట్ ఎందుకంటే ఒక రైతు బిడ్డ ఇన్వాల్వ్మెంట్ లేదు అనుకోని సంఘటన అయినప్పుడు మానవతా దృక్పథం ఉంటుంది ఒక ఉరి తీసేటప్పుడు కూడా అడుగుతారు ఏం తింటావు ఏం చేస్తావు ఆ తప్పిదాలు అన్నీ ఉంటాయి కాబట్టి మేమేమంటున్నామంటే అనుకోని సంఘటనలా కొద్దిగా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమని వాస్తవం ధ్వంసం చే చేసిన వారిని చెటరీత్య వ్యవహారం చేయాలి కాకపోతే పల్లవి ప్రశాంత్ గారికి మేము ఆర్గ్యుమెంట్ చేస్తాం మేము ఒక పది మంది అడ్వకేట్స్ ఉన్నాం ఆర్గ్యుమెంట్ చేసి బెయిల్ రావాలని కోరుకుంటున్నాం నేను ఆర్గ్యుమెంట్ తర్వాత మళ్ళీ ఫర్దర్గా మీకు ఇంటిమేషన్ ఇస్తాం ప్రెస్ సోదరులకు మీడియా సోదరులకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ పల్లవి ప్రశాంత్ తెలియని వ్యవహారంలో సున్నితమనే మనస్తత్వం గలవాడు అయితే తనకి ప్రపంచంతో సంబంధాలు ఎక్కువ ఉండయి నాగరిక జీవన విధానం లేదైనా గ్రామీణ నేపథ్యంలో గ్రామీణ నివాసంలో ఆ సాం ఆచార సాంప్రదాయాలకు అనుగుణంగా బతికే వ్యక్తి కాబట్టి మీడియా సోదరులకు అందరికీ విజ్ఞప్తి మంచిగా మీరు కూడా అతన్ని అర్థం చేసుకొని ఇది చేసుకొని ఆయనను కూడా ఉన్నత శిఖరాలకు మీ అట్లాంటి మీడియా ఇస్ ఫోర్త్ పిల్లర్ మీ అట్లాంటి సలాల సూచనల మేరకు ఫర్దర్గా ఆయన మాట్లాడుతాడో వచ్చిన తర్వాత కూడా మేము కూడా ఈ సమాజంలో ఎట్లా ఉండాలనేది కూడా మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం బోలో అన్న కూడా ఒక సొంత అన్న లెక్క వచ్చి ఇంత దూరం వచ్చి ఆయన అంతా బిజీలున్నా ఇది చేసినా కానీ ఒక సొంత తమ్ముళ్ళు లెక్క ఆదరించి మా సోదరుడు లక్ష్మణ్ కూడా సీనియర్ అడ్వకేట్ అతను మా సోదరులందరూ కూడా ఆర్గ్యుమెంట్ చేసేసి బెయిల్ రావాలని కోరుకుంటున్నాం కాబట్టి దయచేసి మీరు సమయం పాటించేసి ఇది చేస్తే మీకు మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేసి ఈ ఇంతటితో ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత మళ్ళీ విషయాలు ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చి ఇది చేస్తాం కాబట్టి మీరు కూడా కొద్దిగా సమయం పాటించాలి చెంచాలి కూడా ఒకటే కేసు సెక్షన్స్ ఉంటాయి మోటార్ వెహికల్ యాక్ట్ అని సో వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ టూ నైన్టీ త్రీ ఫిఫ్టీ త్రీ ఫోర్ ట్వంటీ సెవెన్ వన్ ఫార్టీ నైన్ ఐపిసి త్రీ ఆఫ్ పీడిపి యాక్ట్ కూడా పెట్టిర్రు ఇవన్నీ బెయిలెబుల్ కొన్ని ఉన్నాయి ఉంటాయి సుప్రీంకోర్టు కూడా గైడ్ లైన్స్ నుంచి వివిధ రాష్ట్ర కోర్టులు కూడా ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ సమయం పాటించేస్తే ప్రశాంతం ప్రశాంత్ పేరు ప్రశాంతరే కాకపోతే తెలియదు కదా ఇప్పుడు ఊర్లే విలేజ్లో జీవించే వ్యక్తిని హైదరాబాద్ తీసుకొస్తే ఈ వాతావరణ పొల్యూషన్ మనుషుల పొల్యూషన్లో తట్టుకోలేకపోవడం అట్లాంటి మనస్తత్వం గల మంచి కాబట్టి అందరూ మీడియా సోదరులు అందరూ కూడా సమయాన్ని పాటించి చేసి కొద్దిగా కోఆపరేట్ చేస్తే డెఫినెట్లీ బయటకేస్తాడు కాబట్టి అందరితోని కూడా మీడియా సోదరులతో కూడా పల్లవి ప్రశాంతను గుర్చోబెట్టి ఈ మాట్లాడిస్తాము మన బోలే అన్న గారు నిన్న నుండి కష్టపడి చేసేసి ఇంతమంది ఉన్నా కానీ ఒక బోలే అన్న మాత్రం వచ్చి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిండు అలాంటి మనుషులు కావాలి ఇది డబ్బులు డబ్బులుంటే పోతుంటాయి కానీ కనీసం మందలియాలి మాట్లాడాలని మా ఇది ఫర్దర్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పోలీసులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఇలాంటి సెలబ్రిటీలను పాశ్చాత్య నాగరికత దూరణుల అలవాటు పడ్డ యువతను పక్కదా మంచి పక్కదారి పడుతున్న యువతను మంచి మార్గంలో నడిపించినందుకు ఇలాంటి సెలబ్రిటీలు ఉపయోగపడతారని కోరుకుంటున్నాను మనము పల్లవి ప్రశాంత్ గురించే చూస్తున్నాము వాళ్ళది మనకు తెలియదు తెలియని విషయాన్ని మనం చెప్పలేము ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం కూడా చట్టరీత్యా నేనమే చట్టం అందరికీ చుట్టం ఏం కాదు అందరికీ చట్టం ఒక్కరికి అందరికీ ఒకటే తిరిగి ఉంటది ఎవరికైనా అలాంటి వారు ఇది చేయడం కానీ ఈ సమాజంలో ఏం పొందుతుంది అంటే మీరు ఇప్పుడు అందులో వచ్చిన కాంటెస్టులు అంతా ఫ్యాన్స్ ఉన్నారు ఒక పల్లవి ప్రశాంత్ కాంటెస్ట్ లేరు అందులో ఎవరు అనేది మనం ఎట్లా ఫైనల్ చేస్తాం పోలీస్ పోలీసు వాళ్ళు ఎట్లా ఫైనల్ చేస్తారు ఊహాత్మకనే జన ప్రతిపాదన మాకు ఏమి ఉండాలి అడ్వకేట్లకు ఎవిడెన్స్ ఉండాలి ఎఫ్ఐఆర్ ఉండాలి దాన్ని బట్టే మనం మాట్లాడదాం మీకు ఏమైనా వివరాలు ఏమన్నా ఉంటే డెఫినెట్లీ తెలియజేస్తాము వాళ్ళకు కూడా సాయం చేస్తాం బోలన్న ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా ఏమన్నా న్యాయ సలహాలు మేము ఉచితంగానే చేస్తాం మేము మేము డబ్బులు తీసుకునేటోళ్ళం కాము మేము కూడా రైతు బిడ్డలం కాబట్టి ఓ బోలే ఆధ్వర్యంలో చేస్తున్నాం కాబట్టి అన్న కూడా అందరినీ అడ్వకేట్స్ని కోఆర్డినేషన్ చేసి అందరినీ చేసి ఆయన తమ టైం కేటాయించి ఒక గంటనే వండుకోండి నిన్న నుండి కాబట్టి దయచేసి మేము డెఫినెట్లీ ఆర్గ్యుమెంట్ చేస్తాం వచ్చే మీకు ఇంటిమేషన్ ఇస్తాం థ్యాంక్ యూ రాక రాక ఒక కామన్ రైతు బిడ్డ మట్టి బిడ్డగా ఇంత పెద్ద వేదిక మీద గెలిచిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం ఎంతో ఆనందంగా ఫీల్ కావాలంటే పరిస్థితుల్లో ఆ ఆనందాన్ని అంత తీసుకుపోయి మనం జైలుగోడలు వెనక పెట్టడం అనేది అది మనందరికీ కూడా తలవంపులు సో ఏదైనా చిన్న చిన్న ఏదన్నా ఏదన్నా మిస్టేక్స్ ఏదన్నా వాళ్ళకి అనిపించినప్పుడు పిలిచి ఏదన్నా ఇది అనిపించింది మాకు అని చెప్పి ఒక సెలబ్రిటీ కాబట్టి అంత పెద్ద కొన్ని రెండు మూడు కోట్ల మంది అతనికి ఓట్లేస్తే కానీ అతను సెలబ్రిటీ కాలేదు అంతమంది అన్ని కోట్ల మంది సపోర్ట్ ఉన్న తర్వాత తీసుకొచ్చి మనం జైల్లో మనం పెడితే ఏమవుతుందంటే అంటే దానివల్ల ఈ యొక్క కళాకారుల తెలంగాణ ఆత్మహత్య కూడా దెబ్బతిన్నే అవకాశం ఉంటుంది రైతుల రైతుల రైతు నేనేది అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రైతులు కూలీ బిడ్డలు రైతు బిడ్డలు వాళ్ళ ఆత్మహత్య దెబ్బతింటుంది ఎందుకంటే వాళ్ళందరూ ఓట్లేసారు అతనికి ఎందుకంటే అతను కూడా నూట ఐదు రోజులు నేను అందులో పాల్గొన్న కానీ అతనితో పాటు నేను ట్రావెల్ చేసిన నేను పాట బిడ్డగా ఎన్నో పాటలు పాడినా మాకు పాటలు పాడడం ఆటలు ఆడడం ఎరక కానీ అంటే ఈ ఈ కోర్టులు ఈ కేసులు ఇప్పుడు అన్న చెప్తా అంటే అన్నలాంటి వ్యక్తి ఇందులో లేకపోతే అసలు నేను ఏమైపోతుందో నాకే తెలియదు ఒక మాట చెప్పంగానే ఆయన ఊరికొచ్చి నా స్టూడియోకి ఉరికొచ్చి అన్న మనం చలో మనం చేద్దాం తప్పకుండా అని చెప్తే నేను షాక్ అయినా లక్ష్మణ్ అన్న కూడా అంటే ఇట్లాంటి సీనియర్ అయితే లాయర్లు స్పందించారంటే ఒక రూపాయి తీసుకోకుండా లాయర్లు అనగానే ఏంది డబ్బులు ఇస్తాను కావచ్చు అనుకుంటారు కానీ వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని కారు వాళ్ళ హైఫై కార్లు తీసుకొని వాళ్ళ ఇళ్ళల్లో మళ్ళీ వీళ్ళని పెట్టి వీళ్ళ పేరెంట్స్ అంతా వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకొని ఇలా చేయడం అనేది ఎంత అదృష్టవంతులు కళాకారులు అనేసరికి ఆ అదృష్టం అనేది నీరుగారిపై అలా దురదృష్టంగా మారింది సో అట్లా అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కానీ చట్టాన్ని కానీ నేను ధిక్కరించట్లేను వాళ్ళని అపార్థం చేసుకోవట్లేను కాకపోతే చిన్న మందలించాల్సినటువంటి విషయాలు అని చిన్న చిన్నవి ఇట్లా కాదని కాదన్నా అట్లా వెళ్ళాలి ఇదండీ విషయం అని చెప్పి గౌరవించవలసినటువంటి పరిస్థితి ఇది తెలియకుండా చెప్పాల్సిన పరిస్థితి అతను కూడా అమాయకుడు అసలు అతనికి ఏం తెలియదు ఆట ఆడాలంటే ఆడతాడు ఆడియన్స్ అందరూ ఇంత కోలాహలంగా నా దగ్గరికి వచ్చి పాల్గొన్నారు కాబట్టి వాళ్ళకి టాటా వాళ్ళకంతా అందరికి కూడా నేను అంటే వాళ్ళ కృతజ్ఞత భావంగా వాళ్ళకు నేను విష్ చేయాలనేటువంటి సంకల్పం తప్ప అతనికి అసలు ఆ టెన్షన్ తప్ప వేరే అతనిలో నాకు కనబడలేదు ఇక కార్ అద్దాలు పలగొట్టుడు గవర్నమెంటు బస్సుల అద్దాల ధ్వంసం చేసిన విషయానికి వస్తే మాత్రం అది జనరల్గా జరిగినాయి అవన్నీ ఇప్పుడు పల్లె ప్రశాంత్ పోయి పల్లగొట్టలే కదా అవన్నీ ఇప్పుడు అట్లా అనుకుంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు ఇప్పుడు నేను కూడా ఎన్నో ప్రోగ్రాంలకు పోయినా వచ్చడి మంది గుమిగొడతారు పరుగులు పరుగులు ఇప్పుడు నేను ఎలిమినేషన్ అయిన రోజు కూడా మొత్తం రోడ్ అంతా ఇక్కడి నుంచి అక్కడికి అప్పుడు నేను ఏం చేసినా అరే ఇక్కడ నివసం చేయకూడదు అని చెప్పి నేను కూడా వాళ్ళకి గౌరవం ఇచ్చి నేను కూడా పరుగు తీసి నా కార్లో కూర్చొని వెళ్ళిపోయినా నేను అట్లా అతనికి అంత అవగాహన లేకుండా అరే నాకు నా ప్రేక్షకులు కదా అని చెప్పి టాటా చెప్పొచ్చు అందరికీ అంత మాత్రాన అతన్ని మనం తీసుకుపోయి జైల్లో పెట్టి ఇలా పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తే ఇలా చూడండి లాయర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఎందుకంటే ఆ పిటిషన్ బెయిల్ పెట్టింది పిటిషన్ పెట్టి ఇలా ఇవాళ ఈ శిక్ష అంటే ఈ యొక్క శిక్షకు శిక్ష వేసింది ఎవరంటే ల్యాండ్ అండ్ ఆర్డర్ వాళ్ళు పోలీసులే కాబట్టి వాళ్ళని గౌరవిస్తానా వాళ్ళు దయచేసి క్షమించండి ఏదైనా మిస్టేక్స్ ఉంటే మన్నించండి పోలీసులారా కాబట్టి ఈ చిన్న విషయానికి క్షమించి ఇంకొకసారి ఇలా జరగకుండా మేమందరం ఏదన్నా మీకు ఇబ్బంది కలిగితే అది ఏమైందని నాకే తెలియదు నెక్స్ట్ నేను క్లారిటీ ఇవ్వాలి ఏందన్న నాకు కూడా తెలియదు ఇంకా బాధ ఒక్కటే తెలుసు అంతే బాస్టింగ్ బిగ్ బాస్ టీమ్ నుంచి కాల్స్ అంటే ఏం రాలేదు బట్ వాళ్ళు ఏందంటే మాకు బ్రేక్ ఇచ్చిన వాళ్ళు బ్రదర్ ఇలా బిగ్ బాస్ కానీ నాగార్జున సార్ కానీ వాళ్ళందరూ కూడా ఒక చిన్న స్థాయి ఇప్పుడు అట్టడి గురించి స్థాయి వచ్చిన వ్యక్తికి భుజం మీద చేయేసి పెద్ద సీల్డ్ ఇచ్చి ప్రపంచవ్యాప్తంగా నిలబడ్డాడంటే అట్లాంటి ఆర్టిస్టులు మనం చూడడమే ఎక్కువ అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మాకు ఒక స్థాయిని ఇచ్చిన వ్యక్తులు వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడలేము వాళ్ళు కూడా బాధపడి ఉంటారు లోపలపల బట్ ఇదంతా వాళ్ళు చూస్తున్నారు నడుస్తుంది వాళ్ళు కూడా వాళ్ళు ఏం చేయాలో అది కూడా బహుశా నాకు చేస్తారని ఆశిస్తున్నాం మేము బట్ వాళ్ళ మాకు బ్రేక్ ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు వాళ్ళ గురించి కామెంట్ వాళ్ళు గొప్ప వ్యక్తులు ఏం రాదు ఏమైతుంది ఏమైనా కావాలని ఉద్దేశపూర్వకంగా చేయలేదు ఏమైనా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి కొట్టురు చెయ్యరు ఇక్కడ అననా ఏం దెబ్బ ఎందుకు ఎందుకుంటుంది మనం అన్ఎక్స్పెక్టెడ్లో రోడ్ మీద పోతుంటే వేరే వాడు వచ్చి గుద్దుతాడు అనుకోకుండా సంఘటన జరుగుతుంది దానికి కూడా కెరీర్ ఎందుకు దెబ్బతింటుంది ప్రశాంతంగా బ్రతకొచ్చు ఇది చేయవచ్చు ఇబ్బంది ఏం లేదు కెరీర్ ఎందుకు దెబ్బతింటుంది ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం భారతదేశంలో లక్షల మంది సెలబ్రిటీలకు ఎన్ని కేసులున్నా ఉంటాయి దానికి చట్టం ఉంటుంది దానికి ఇది ఉంటుంది లీగల్ ఉంటుంది దానికి చట్టపరంగా ఎవరైనా నడవాల్సిందే ఈ పాస్పోర్ట్లు గీసుపోవట్లేదు ఎందుకు రావు బ్రదర్ తెలంగాణ ఉద్యమంలో ఉన్న రసమై బాలకృష్ణ మీద అసలు అమెరికే రావద్దని అది అదేం పెద్ద ఇదేం లేదు తప్పు చేస్తేనే శిక్ష తప్పు చేయనంత మాత్రాన ఈ ఎ ఏముండదు సెలబ్రిటీకి ఎందుకు ఉండదు ఉంటుంది కాదు డెఫినెట్లీ ఆయన మంచి వ్యక్తి రైతు బిడ్డ అన్యం పుణ్యం తెలియని మనిషి ఒక మాట ఏపాలంటే ఇప్పుడు మనము పెద్ద ఇంగ్లీష్ వచ్చినతోని ఊర్లో తెలుగు ఇంగ్లీష్ నుండి మాట్లాడించినట్టుంది వ్యవహారం కాబట్టి దయచేసి సమయం పాటించేస్తే ప్రెస్ విలువలకు అందరికీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మన బిడ్డ మీరే మంచి మార్గంలో ఫర్దర్గా తీసుకుపోవాలని అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నా తరఫున కూడా నా తరఫున కూడా మీడియా మిత్రులందరికీ కూడా చేతులెత్తి మొక్కుతాను మీరు చాలా ప్రోత్సహించారు ఈ విషయాన్ని కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లారు కాబట్టి మీకు ఇదే పల్లవి ప్రశాంత్ గెలవడానికి కారణం కూడా మీరే మీరు ఇవాళ మీరు లేకపోతే పల్లవి ప్రశాంత్ అసలు లేడు ఇది నిజం మీడియా బిగ్ బాస్ మెయిన్ ఫస్ట్ సెకండరీ మీరు మూడోది ప్రజలు జనం అని ఆదరించిండు సో అదేవిధంగా ఇప్పుడు కానీ చిన్న చిన్న లోటుపాట్లు ఏమున్నాయో చూసుకోండి అది మాకు మాకు కూడా అర్థం కాలే మరి అన్నే చెప్తున్నారు అసలు అది మాకు ఏం లోటుపాట్లు కనపడతలే అంటున్నారు ఇక ఇలా లక్ష్మణ్ గారి కూడా మాట్లాడబాడు ఈ సాధారాలే నిరూపించలేకపోతున్నాయి అంటే కావాలని చేసింది అనడానికి వాళ్ళ వాళ్ళ రిమాండ్ రిపోర్టే కారణం ఈ రిమాండ్ రిపోర్ట్ బేస్ చేసుకొని మేము ఈరోజు వినోద్ సార్ మేము బెయిల్ బెయిల్ పిటిషన్ నాంపల్లి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది లంచ్ తర్వాత ఆర్గ్యుమెంట్ జరుగుతుంది ఇక్కడ దాదాపు యాభై మంది న్యాయవాదులం యాభై మంది న్యాయవాదులం అందరికీ అండగా బోలే అన్న నిలిచారు అన్న మీడియా ముఖంగా మీకు మనస్ఫూర్తిగా ఒక కామన్ మ్యాన్ కోసం మీరు వచ్చి అక్కడ మీరు గృహం ఎక్కడ బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ చేశారు బయటకు వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత కూడా అంటే నీ బిగ్ బాస్ హౌస్లో నీ నీ తోటి సహచరుడు ఈరోజు జైలు ఉన్నప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు తనకి పెద్ద మనసుతో సహాయం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా న్యాయవాదుల పక్షాన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఇప్పుడు దీంతో ఈ లంచ్ తర్వాత పీపీ గారు కౌంటర్ చేస్తున్నారు కౌంటర్ చేసిన తర్వాత ఆర్గ్యుమెంట్ ఉంటుంది ఫోర్ ఓ ఫోర్ ఫైవ్కి ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది